హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి 12వ లెసను Telangana గవర్నమెంట్ది Telugu SECOND LANGUAGE చూస్తూ ఉన్నాము. ఎలుక ఏనుగు అనేటువంటిది. ఏనుగు వచ్చేసి ఐస్ క్రీమ్ తీసి ఎలుకకి ఇస్తూ ఉంది చూడండి. ఎలుక ఏనుగు కలిశాయి, పట్నం వీధులు తిరిగాయి. పట్నంలో ఉండేటువంటి వీధులన్నీ తిరిగాయి. ఏనుగు ఐస్ క్రీమ్ చూసింది, తొండం దాచి తీసింది, చాచి తీసింది, తొండంతో తీసుకుంది, తినమని ఎలుకకి ఇచ్చిందనమాట ఆ ఐస్ని. వినండి, మాట్లాడండి. పాఠం బొమ్మను చూడండి, ఎవరెవరు ఉన్నారో చెప్పండి. ఎలుక ఏనుగు ఏం చేస్తున్నవి? క్రింది పదాల్లో గీత గీసినటువంటి అక్షరాలు పాఠంలో గుర్తించి చుట్టండి. ఎలుక, ఏనుగు, ఐకమత్యం. ఈ యొక్క అక్షరాలు ఏ, ఏ, ఐ అనేటువంటి అక్షరాలను వచ్చేసి గుర్తించి మీరు గోళాన్ని చుట్టండి. క్రింది వాటిని జతపరచండి. ఫస్ట్ వచ్చేసి ఎలుక, ఎలుక వచ్చేసి రెండవ దాంట్లో ఉంది. 5 అనేటువంటిది మూడవ దాంట్లో ఉన్నది. ఏనుగు అనేటువంటిది మొదటి దాంట్లో ఉన్నది. జతపరచండి. క్రింది పదాలను చదవండి. పాఠంలో నేర్చుకున్నటువంటి అక్షరాలను చుట్టండి. ఎకరం, ఎడమ, ఎద, ఏడవ, ఏల, ఏమనగా, ఐదవ, గద, రంగం, పటపట, బరబర, అవతల. తర్వాత వచ్చేసి ఇక్కడ క్రింది అక్షరాలను గీతల మధ్యంలో రాయండి. తర్వాత వచ్చేసి క్రింది పదాలను వచ్చేసి రాసి పదాలను చూసి రాయండి. ఎడమ, ఏతం, ఐదవ. క్రింది బొమ్మను చూడండి, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో చెప్పండి.